Welcome to I B T V. Eluru M P Putta Mahesh Kumar ప్రజల సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. మంగళవారం ఏలూరు శాంతినగర్లోని క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్లో ఆయన పాల్గొన్నారు. ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గం నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుంచి మహేష్ కుమార్ అర్జీలు స్వీకరించారు. వ్యక్తిగత, సామాజిక సమస్యలపై వినతి పత్రాలు అందజేసిన ప్రజల సమస్యలను సావధానంగా విన్న ఎంపీ కొన్నిటికి తక్షణమే పరిష్కార సూచనలు చేశారు. ఈ కార్యక్రమం ప్రజలకు తమ సమస్యలను నేరుగా ఎంపీకి తెలియజేసే అవకాశం కల్పించింది. మహేష్ కుమార్ ప్రజల అభ్యర్థనలను అధికారులకు పరిచయం చేస్తూ సత్వర చర్యలు తీసుకోవాలని కోరారు.
ప్రతిష్టాత్మకంగా ఎన్డీఏ కూటమి గెలిచిన దగ్గర నుంచి ఈరోజు వృద్ధులకి పెన్షన్ పెంచ్ పెంచేస్తా ఉన్నటువంటి ఎన్నికలు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకుంటూ ప్రభుత్వం మూడు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్స్ నాలుగు వేల రూపాయలు, అలాగే డయాలసిస్ పేషెంట్స్కి పదిహేను వేల రూపాయలు, ఇలాగా అంగవైకల్యం ఉన్నటువంటి వారికి ఆరు వేల రూపాయలు ఇలాగ ఇచ్చుకుంటూ వచ్చేటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఎన్డీఏ కూటమి అని చెప్పుకోవచ్చు. రోజు ఒక్క రోజులో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా అందించే విధంగా పంచాయతీకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ని ఎలక్ట్ చేసి ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే విధానాన్ని ఈరోజు ఎన్డీఏ కూటమి అమలు చేస్తుంది. పూర్తిగా ఒక్క రోజులోనే అర్హులైనటువంటి ఎవరైతే పెన్షన్ తీసుకునేటువంటి వారు ఇంటి ఇంటికి వెళ్ళి వారి ఇంటికి వెళ్ళి ఇవ్వటం అనేది చాలా అదృష్టకరంగా భావిస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో ఇంకా మరింత చేయూతనిచ్చే విధంగా ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్తుందని ఈరోజు ఒకటో తారీఖు కనుక ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పెన్షన్స్ అందించే విధంగా అధికారుల యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమై ముందుకు వెళ్తుంది. దీనికి అధికారులు కూడా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.